విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటు చేసిన దక్షిణ కోస్తా రైల్వే జోన్కు సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో విజయనగరం రైల్వే స్టేషన్ వద్ద నిరసన వ్యక్తం చేసి మాట్లాడుతూ, రాష్ట్ర విభజన చట్టం షెడ్యూల్ 8లో రైల్వే జోన్ అంశం స్పష్టంగా ఉండి కూడా 11 సంవత్సరాల పాటు ఈ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం పక్కన పెట్టేసిందని, 2025 జనవరి 8వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొత్త రైల్వే జోన్కు శంకుస్థాపన చేసి సుమారు 8 నెలలు అవుతున్నా నేటికి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి రోజు నాటికి దక్షిణ కోస్తా రైల్వే జోన్ స్వతంత్రంగా పనిచేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాలని కోరారు. విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లతో కూడిన ఈ కొత్త జోన్లో జీఎం సందీప్ మాధూర్, డిఆర్ఎంలతో పాటు వివిధ విభాగాల అధిపతులు నియమించినప్పటికీ రాజ్యం లేని రాజుల పరిస్థితిలా ఉందని, రైల్వే ఉద్యోగుల్లోనూ ప్రయాణికుల్లో కూడా సందిగ్ధం నెలకొని ఉందని, జోన్ నిర్ణయం ప్రకటించాక కూడా తాత్సారం జరగడం అన్యాయమని ఆరోపించారు.
కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2025 జనవరి 8వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రైల్వే జోన్కి శంకుస్థాపన చేశారు.
దయచేసి వినండి. రైలు నంబర్
శంకుస్థాపన చేసి 8 నెలలైనా ఈ రోజుకొచ్చి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయలేదు.
275 తిరుపతి సాంత్రాగచ్చి వీక్లీ సూపర్ ఫాస్ట్ మరికొద్ది సేపట్లో 4 నంబర్ ప్లాట్ఫామ్ పై వచ్చుతున్నది.
ఎందుకు చేయలేదని లోక్సత్తా పార్టీ నుంచి అడుగుతున్నాం. ఇప్పటికే లేట్ అయింది, అభివృద్ధి కుంటుపడింది. మరి మీరేమోని జిఎంని, డిఎంని, ఆర్ఎంని, దాంతో పాటుగా అనేక రకాలైనటువంటి అధికారులు వేశారు.
కృపయా శ్రద్ధ రైలు సంఖ్య 285 6 తిరుపతి సాంత్రాగచ్చి.
దానివల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే రాజుండి కూడా రాజ్యాధికారం లేదు, లేకపోతే రాజ్యాధికారం ఉంటే రాజు లేడు. ఇది కరెక్ట్ కాదు.